ఎమర్జెన్సీ కాలంలో మీసా చట్టం కింద అరెస్టైన అతి చిన్న వయస్కుడు కర్రా భవానీ శంకరుడు. ఆర్ఎస్ఎస్కు చెందిన భవానీ శంకరుణ్ణి కోర్టు బోనెక్కించినప్పుడు నీ లాయర్ ఎవరు అని జడ్జి అడిగారట. కన్నబిరాన్ అంటూ ఆ నూనూగు మీసాల కుర్రాడు టక్కున చెప్పాడట. అప్పుడే ఒక హెబియస్ కార్పస్ పిటిషన్ మీద వాదనలు వినిపించి కాస్త సేద తీరుతున్న కన్నాభిరాన్కి కబురందిందట. కన్నబిరాన్ కోర్టు హాల్లోకి వచ్చి భవానీ శంకరుడు వైపు చూసి, ఈ కుర్రాడి వల్ల దేశ అంతర్గత భద్రతకు ముప్పు వాటిల్లే పనైతే అసలు మీసా చట్టమే పనికి మాలినది అన్నారట కన్నబిరాన్. సుప్రీంకోర్టు ఆమోదించిన మీసా చట్టం గురించి అలా మాట్లాడగలిగిన నిర్భయుడు కన్నబిరాన్ ఒక్కరే. పౌర హక్కుల సంఘం నాయకుడు కూడా అయిన కన్నబిరాన్ తన ఆశయాలకు భిన్నంగా ఉండే ఆర్ఎస్ఎస్ సేవకుడైన భవానీ శంకరుడికి వకాల్తా పుచ్చుకున్నారంటే కన్నబిరాన్ గొప్పతనాన్ని అర్థం చేసుకోవచ్చు. ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా న్యాయం కోసం పోరాడే తత్వం కన్నాభిరాన్ది అని చెప్పడానికి ఇదో మంచి ఉదాహరణ.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో హెబియస్ కార్పస్ రిట్ ఫైల్ చేసినప్పుడు నా తాలూకు న్యాయవాది కన్నబిరాన్ గారు, ఆయన చాలా లిబరల్గా ఎవడైతే అంటే ఏ కారణము లేకుండా ఎవడైతే అరెస్టులు కావడం అలాంటివి జరిగాయో అలాంటి వాళ్ళ కేసుల్ని ఆయన ఎప్పుడూ కూడా ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఆయన కేసులు టేకప్ చేశారు. అలాగా ఆయన చూసిన కేసులో నాది ఒకటి. ఆ యొక్క ఎమర్జెన్సీ సమయంలో అసలు ఏ అడ్వకేటు కూడా ఈ యొక్క హెబియస్ కార్పస్ రిట్ పిటిషన్స్ వీళ్ళ తరపున డిటెన్యూస్ తరపున వాదించడానికి ఒక రకంగా భయపడేవారు. అలాంటి సమయంలో కేజీ కన్నబిరాన్ గారు మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి ఆయన నా కేసుని టేకప్ చేయడం జరిగింది. ఆ రోజు హైకోర్టులో జస్టిస్ సాంబశివరావు అండ్ రఘువీర్ వాళ్ళిద్దరి సమక్షంలో ఆ యొక్క వాదనలు జరుగుతున్నప్పుడు కన్నబిరాన్ గారు ఈ మీసా చట్టం ఏదైతే ఉందో, maintenance of internal security act, ఆంతరంగిక భద్రతా చట్టం అంటాం తెలుగులో, దాని మీద ఆయన ప్రశ్నిస్తూ ఒక 16 సంవత్సరాల కుర్రవాడిని చూసి దేశంలో అంతా ఈ యొక్క శాంతి భద్రతలు చిందరవందరైపోతాయి, ఈ మీసా చట్టం దాని మూలాన వీళ్ళందరికీ ఏదో రకమైనటువంటి భయభ్రాంతులు క్రియేట్ చేస్తారు అనేటువంటి ఆలోచనే కానీ ఒక చిన్న కుర్రాడి మూలాన దేశంలో ఏదో జరుగుతుంది అన్నట్టయితే ఈ యొక్క మీసా చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ఎందుకు పనికిరానిది, అలాంటి చట్టాన్ని అసలు చేయడమే తప్పు అని ఆ రోజు జస్టిస్ సాంబశివరావు అండ్ రఘువీర్ బెంచ్ ముందు నా యొక్క ఆర్గ్యుమెంట్ని ఆయన ప్రజెంట్ చేస్తూ అన్న మాటలు అది కూడా ఉన్నాయన్నమాట.